నమస్తేనండి. నేను ఇవాళ టొమాటో రైస్ చేస్తున్నాను. ఈ డబ్బాతో డబ్బాడు బియ్యం తీసుకున్నానండి. తీసుకొని బాగా కడిగి పెట్టుకున్నాను. దీనికి కావలసిన వస్తువులు ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కొద్దిగా నెయ్యి, కొబ్బరి పాలు నాకు దగ్గర స్టాక్ ఉంటాయండి, కొద్దిగా పోస్తాను, రుచిగా ఉంటుందని. టమోటాలు రెండు టమోటాలు బాగా మిక్సీ వేసుకొని మెత్తగా చేసుకొని పెట్టుకోవాలండి. పోతే పెద్ద ఉల్లిపాయలు సన్న ఒక ఉల్లిపాయ సన్నగా కోసి మూడు పచ్చిమిరపకాయలు కోసానండి. జీడిపప్పు, లవంగాలు, ఇది ఆకు, బిర్యానీ ఆకండి. ఇప్పుడు ఫస్ట్ ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని తగినంత నూనె పోసుకోవాలండి. బాగా వేడెక్కనిచ్చి ఫస్ట్ లవంగాలు వేసుకోవాలండి. తర్వాత ఆకు, అవి వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి బాగా ఎర్రగా వేగినాక మొత్తానికి కలిపి వేసేస్తున్నానండి నేను రైస్ కానీ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎప్పుడైనా బాగా ఎర్రగా వేగాలండి, వేగకపోతే మళ్ళీ కసకసలాడుతా బాగోదు. ఇది పిల్లల క్యారేజీల్లో కానీ, ఎందుకంటే ఎక్కువ నెయ్యి వేయనండి నేను, కొద్దిగా వేస్తా స్మెల్కి. ఎక్కువ నెయ్యి వేస్తే మధ్యాహ్నానికల్లా రైస్ వీసుకుపోద్ది. నూనె వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే పిల్లలకి బాక్సుల్లో కూడా మధ్యాహ్నానికి కూడా పొడి పొడిగా లాడుతూ ఉంటుంది. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగనిచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే నేను తీసుకుంది డబ్బాడే కాబట్టి బియ్యము కొద్దిగానే వేసుకున్నానండి, తీసుకొని వేసుకున్నాను. తర్వాత టమోటా రసం, రెండు టమోటాలు జ్యూస్ చేసి పెట్టుకున్నానండి. ఇది బాగా ఎర్రగా ఏగాలండి, కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉంటే బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండండి. బాగా వేగించ మధ్య మధ్య కలుపుకుంటూ ఉండండి. పై బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉంచి అప్పుడు బియ్యం వేసేయాలి. తర్వాత కొబ్బరి పాలు ఉన్నాయి అన్నాను కదండి, అవి కూడా పోసేసుకోవాలి.
బాగా కలుపుకొని నీళ్ళండి ఒకటికి రెండు పోసుకుంటారని నాకేం పెద్దగా కొలత ఉండదండి, ఉరామారికి పోసాను. కావాలంటే మీరు కొంచెం తగ్గినా మళ్ళీ పోసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఉప్పు కానీ నీళ్లు కానీ తగ్గినా కొంచెం పోసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇట్లా ఉడుకు ఒక్కసారి అండి, మరి ఊరికి కలిపిన లజ్జుగుజ్జు అయిపోద్ది రైస్. అలా కాకుండా చక్కగా ఇట్లా ఒక్కసారి ఊరక అట్లా ఎక్కువగా కలపకూడదండి, కలిపితే రైస్ లజ్జుగుజ్జు. ఇంకో విషయం చెప్పాలండి, కుక్కర్లో వేస్తే బాగానే ఉంటుంది, కానీ కుక్కర్ కన్నా మీరు ఎప్పుడైనా సరే విడిగా వండి చూడండి, దాని టేస్టే వేరుకుంటుంది. కుక్కర్లో వేస్తే ఆ టేస్ట్ అంత టేస్ట్ రాదండి. ప్లస్ బా బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఉంటుందండి ఇది. ఎందుకంటే దీనికి పెద్దగా అల్లం వెల్లుల్లి పేస్ట్ జనరల్గా పది రూపాయల ప్యాకెట్లైనా అమ్ముతున్నారు, బ్యాచిలర్స్ దగ్గరైనా ఉంటుంది. టమోటాలు ఒకవేళ జ్యూస్ చేయడానికి కుదరకపోయినా చిన్న చిన్న ముక్కలు కోసి వేసేసి బాగా మగ్గినాక గంటితో నలిపేసి రైస్ వేసేసుకోవచ్చండి, అలా కూడా బాగానే ఉంటుంది. దీనిలో బ్యాచిలర్స్ కోడిగుడ్లు ఉడకపెట్టి వేసుకొని తిన్నా భలే బాగుంటుంది, రైతా వేసుకొని తిన్నా రైతా వేసుకొని తిన్నా బాగుంటుంది, చిప్స్ పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఏదో ఎట్లయినా తేలిగ్గా బాగుంటుందండి అలా చేసుకుంటే. ఒకటి గుర్తుపెట్టుకోండి, రైస్ మటుకు ఊరికి గంటి పెట్టి కలుపుతకూడదు, కలిపితే మటుకి బాగోదు. అలా లైట్ ఒక్కసారి రెండు సార్లు కలిపి సిమ్లో పెడితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఒకసారి కలిపేసి దించేసుకోవటమేనండి. ఒకసారి కలిపి దించుకొని, ఇందాక మీకు జీడిపప్పు చూపించాను కదండి, నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం పైన బాగా పట్టేటట్టు వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని బాగా ఎర్రగా వేపుకోండి, కొంచెం బాగా వేగేటట్టు అలా ఇలా వేపుకొని పైన పోసేసుకోవాలండి. ఎందుకంటే ముందుగానే తాలింపులు వేస్తే జీడిపప్పు మెత్తగా అయిపోయి పెద్ద టేస్ట్గా ఉండదండి. ఇలా వేసుకుంటే పంట కింద పడేదని బాగా కరకరలాడుతూ బాగుంటుంది. అందుకని ఇట్లా ఇట్లా వేస్తానండి నేను. ఇది ఎవరైనా బజ బయట నుంచి వచ్చిన కాయగూరలు ఈ కూరలు అవి వండుకోలేకపోయినా తేలిగ్గా ఇట్లా చేసేసుకుంటే కొబ్బరి చట్నీ లాంటిది ఉంటే నంచుకుంటే శుభ్రం టేస్ట్ బాగుంటుందండి. ఇలా బాగా దోరగా ఏగనిచ్చి, కొంచెం బాగా ఏగాలండి, మరి పచ్చి పచ్చి ఉన్నా కూడా బాగోదు. ఏగనిచ్చి దీన్ని ఇలా రైస్లో పోసిస్తే పోసేసి ఒక ఐదు నిమిషాల దాకా కలపకుండా ఉంటే, ఐదు నిమిషాలు అయినా కలుపుకుంటే బాగుంటుందండి పొడి పొడిగా. ఈ లోపల మనం ఈ లోపల మనం కొంచెం పొయ్యి వెలిగించుకొని ఒక రవ్వ నూనె పోసి ఇది ఇది అయిపోయినాక ఈ లోపల అండి బాండి పెట్టి నూనె వేసుకొని మేము కొబ్బరి మామిడికాయ చట్నీ నూరుకుంటామండి. ఇందులో బాగుంటుంది నంచుకుంటే, అది చూపిస్తున్నాను. ఆయిల్ కాగినాక పచ్చిమిరపకాయలు కొద్దిగా కొబ్బరి తీసుకున్నానండి, నేను ఒక్క చిప్పే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు బాగా ఘాటుగా ఉంటున్నాయండి, అందుకని కొద్దిగా వేసాను. ఈ లోపల ఒక చిప్ప తీసి ముక్కలు కోసుకొని వేసుకున్నానండి. మేమండి మామిడికాయ కోసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఎండబెట్టుకొని ఉంచుకుంటామండి. సీజన్ అయిపోయినా మనకి చేతిలో ఉంటాయి ఆ ముక్కలండి. ఇవి కొంచెం వే నానబెట్టి వేడి నీళ్ళు వేసి నానబెట్టి పచ్చళ్ళలో వేస్తున్నాను. అట్లాగే చిన్నుల్లిపాయలు ఒక అరపాయి ఒలుసుకొని పెట్టుకున్నానండి. ఉప్పు కొంచెం వేసుకున్నానండి, చూసుకొని వేసుకోవచ్చండి ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసేసాను. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వేగినాక ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకొని మిక్సీ వేసుకోవాలి మిక్సీ వేసుకోవాలండి మెత్తగా. ఇలా బాగా మెత్తగా నూరుకొని ఉప్పు టేస్ట్ నోట్లో వేసుకొని చూసుకోండి. ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇట్లా అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కొంచెం వేసుకోవాలి. బాగా వేడెక్కినాక ఆయిల్ కాగినాకండి ఎండి మిరపకాయలు ఒక రెండు ఎండి మిరపకాయలు వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని యాగనాయి. కరివేపాకు వేసుకొని వేగినాక దీన్ని తీసి పచ్చళ్ళు ఇది మామిడికాయ కొబ్బరి చట్నీ అండి. ఒకసారి టేస్ట్ చేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కొబ్బరి నోటి దగ్గర పడుతూ బాగుంటుంది. చేసి టే ట్రై చేసి చూడండి.